Welcome to P M seven media. A P అసెంబ్లీలో ఎమ్మెల్యే బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలు రాజకీయ వాతావరణాన్ని వేడెక్కించాయి. జగన్ ను సైకో అంటూ చిరంజీవి పేరు ప్రస్తావించడంతో ఇది హాట్ టాపిక్ గా మారింది. మాజీ మంత్రి కామినేని శ్రీనివాస్ చెప్పిన విషయాలను బాలయ్య ఖండిస్తూ చిరంజీవి గట్టిగా అడిగితే సీఎం కలిశాడు అన్నది అబద్ధం, అక్కడ ఎవరూ గట్టిగా అడగలేదు అని వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలకు చిరంజీవి ఘాటుగా స్పందించారు. తన పేరు లాగినందువల్లే వివరణ ఇస్తున్నానని, బాలకృష్ణ చెప్పింది అసత్యమని క్లారిటీ ఇచ్చారు. తెలుగు సినీ పరిశ్రమ సమస్యలపై నిర్మాతలు, దర్శకులు తన వద్దకు రావడంతో అప్పటి సినిమాటోగ్రఫీ మంత్రి పేర్ని నానిని సంప్రదించానని తెలిపారు. ఆ తర్వాత సీఎం జగన్ ఆహ్వానం మేరకు తన నివాసానికి వెళ్లి ఇండస్ట్రీ సమస్యలను వివరించానన్నారు. చిరంజీవి మాటల్లోనే అప్పట్లో నేను తీసుకున్న చొరవ వల్లే ప్రభుత్వం సినిమా టికెట్ ధరలు పెంచడానికి అంగీకరించింది. ఆ నిర్ణయం వల్ల బాలకృష్ణ సినిమా వీరసింహారెడ్డి, నా వాల్తేరు వీరయ్య లాంటి చిత్రాలు లాభం పొందాయని తెలిపారు. ఇక తాను ఎవరితోనైనా సహజ సిద్ధమైన గౌరవ ధోరణిలోనే మాట్లాడతానని స్పష్టం చేశారు. ప్రస్తుతం తాను దేశంలో లేనందున పత్రికా ప్రకటన ద్వారానే వాస్తవం చెప్తున్నానని పేర్కొన్నారు. ఈ ప్రకటనతో వివాదం మరింత ముదిరింది. రాజకీయ వర్గాల్లో ఇది ఇప్పుడు చిరంజీవి వర్సెస్ బాలయ్యగా మారింది. వైసీపీ నేతలు బాలయ్య వ్యాఖ్యలను ఖండిస్తుండగా ఫ్యాన్స్ సోషల్ మీడియాలో చిరంజీవి వివరణను వైరల్ చేస్తున్నారు. ఇక ఈ వివాదం ఇక్కడితో ముగుస్తుందా లేక మరింత దూరం వెళుతుందా అన్నది చూడాలి.